చేసిన దుర్మార్గుణ్ణి నమ్మక ద్రోహానికి మీరు గుద్దే ఓటు తాడేపల్లి ప్యాలెస్ బద్దలవ్వాలి. సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సామాజిక న్యాయాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. నేను ఒకటే చెప్తున్నా, బీసీలకు 30 పథకాలు రద్దు చేశాడు, ఎస్సీలకు 27 పథకాలు రద్దు చేశాడు. కాపు కార్పొరేషన్కి 10,000 కోట్లు ఖర్చు పెడతానని 10 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. మా ముస్లిం సోదరులకి రంజాన్ తోఫా ఇవ్వలేదు మీకు, దుల్హాన్ ఇవ్వలేదు మీకు, మౌజములకి ఇమాములకి ఆనరేరియం ఇవ్వలేదు 6 నెలల నుంచి. ఏదైనా మైనారిటీలకు న్యాయం చేశామంటే, ముస్లింలకు న్యాయం చేశామంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీనే చేశాం. అవునా కాదా తమ్ముళ్ళు ఆలోచించండి. ఇంకొక పక్క నేను ఒకటే ఎన్ని చూసిన తర్వాత ఈరోజు సూపర్ 6 తీసుకొచ్చాం. నేనేదో విమర్శించడానికే కాదు నేను వచ్చింది. నేను ఈరోజు మీ దగ్గరికి వచ్చింది నేను ఏమి చేయబోతానో చెప్పే సత్తా, ధైర్యం, ఆ తెలివితేటలు నాకున్నాయి, మా పార్టీకి ఉన్నాయి. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, నాకు 40 ఏళ్ల అనుభవం ఉంది. చేసినటువంటి ఎన్నో పనులు చేసి ఆ పనుల వల్ల లాభాలు పొందిన కొన్ని లక్షల మంది నా ముందర కనపడొస్తున్నారు. మీరు హైదరాబాద్ నగరానికి పోతే ప్రతి అభివృద్ధి చూస్తే నా ప్రగాఢమైనటువంటి కృషి దాంట్లో కనపడొస్తుంది మీకు. ఈ రేపల్లెలో, ఈ నియోజకవర్గంలో కొన్ని వందల మంది విదేశాలకు పోయారంటే, ఐటీలో కోట్ల రూపాయలు సంపాదించారంటే అది నేను వేసినటువంటి విత్తనం, అది నేను వేసిన ఫౌండేషన్. అందుకే మీ అందరికీ చెప్తున్నా, ఈ ముఖ్యమంత్రికి సంపద సృష్టించడం తెలియదు, ఆదాయం పెంచడం తెలియదు, కానీ సంపద దోచేయడం తెలుసు, అప్పులు తేవడం తెలుసు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు చూడండి, ఇసుక దోపిడీ, ఖనిజ సంపద దోపిడీ, లిక్కర్ దోపిడీ, ఎక్కడ చూసినా దోపిడీ రాజ్యమే. కానీ నేను వచ్చినప్పుడు దోపిడీ జరగదు. ఇవన్నీ ప్రజల ఆస్తులు. ఆ ప్రజల ఆస్తులు కాపాడి ఈ చిన్న పిల్లల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం నేను వినియోగిస్తా.
ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, గిట్టుబాటు ధర ఇచ్చి రైతాంగాన్ని ఆదుకుంటే పంటలు బాగా పండిస్తాడు, అతనికి ఆదాయం వస్తుంది. అతనికి ఆదాయం వస్తే కూలీలకు కూడా కూలీలు సక్రమంగా ఇస్తాడు. అతని పంట అమ్మితే అందులో నుంచి పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ఈ పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు పెట్టచ్చు. ఒక రోడ్డు వల్ల సంపద వస్తుంది. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని చూడండి. ఒకప్పుడు నేను అభివృద్ధి చేయకమునుపు ఎకరా 1,00,000 రూపాయలు అమ్మే ఎకరా ఉండేది. ఈరోజు హైదరాబాద్లో ఒక ఎకరా 100 కోట్ల రూపాయలు. అంటే 100 కోట్లు అంటే 1 లక్ష అంటే ఎన్ని రెట్లు పెరిగిపోయిందో మీరే ఆలోచించుకోండి. ఒక ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకు జీతాలు వస్తాయి, ఇంకో పక్క కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఎకానమీ అభివృద్ధి అవుతుంది. ఇలాంటి పనులు ఒకటైనా చేశాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. చేస్తాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఈరోజు ఒక నిర్దిష్టమైన కార్యక్రమంతో మీ ముందుకు వచ్చా. నేను 40 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, 14 ఏళ్ళు సీఎంగా ఉన్నా, 14 ఏళ్లలో ఎన్ని కార్యక్రమాలు చేశానో రాబోయే 5 సంవత్సరాలు దానికంటే ఎక్కువ కార్యక్రమాలు చేసి మీ రుణం తీర్చుకుంటా, రాష్ట్రాన్ని కాపాడుతా. ఈ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఆదాయం లేదు, 13 లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి. ఇంకో పక్క ఎక్కడ చూసినా రౌడీయిజం ఇష్టానుసారంగా పెరిగిపోయింది. ఏ తమ్ముడు ఎవరు? ఏ ఉత్సాహం ఎక్కువైపోయింది, 2 నిమిషాలు వెయిట్ చేయండి, మళ్ళీ అందరం కలిసి ఎగరదాం. డ్రమ్ములు వాయించవచ్చు, బ్యాండ్ వాయించవచ్చు, అదే మరి అందరం కలిసి ఇది చేద్దాం. ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, అర్థం చేసుకోమని. ఈరోజు మేము ఇక్కడికి వచ్చామంటే నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్కి అయితే ఒకే ఆలోచన, ఈ రాష్ట్రం బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే తెలుగువారు ఆనందంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో ఒక రాజకీయ పార్టీ పెట్టి సామాజిక బాధ్యత తీసుకున్నాడు. ఇప్పుడు మేము ఇద్దరం ఆలోచించింది, మేమిద్దరం ఉంటాం, డబ్బులు లేకపోతే ఏమీ చేయలేం, కేంద్రం కూడా మనతో ఉండాలనుకున్నప్పుడు బీజేపీ కూడా వచ్చారు. మళ్ళా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారు. అయినప్పుడు ఈ రాష్ట్రానికి నిధులు అవసరం.
రెండో పక్కన మనకు పనులు అవసరం. అలాంటప్పుడు కేంద్రం కూడా మన పక్కనుంటే, ఇంకా నా తెలివితేటలు కూడా ఉపయోగించుకుంటే, మీరు ఎక్కడ పెట్టినా నన్ను చూస్తున్న ఏపీ అభివృద్ధికి నన్ను ఒక డ్రైవర్గా పెట్టి, బస్సులు పెట్టి డ్రైవర్గా చిత్రీకరిస్తూ ఎక్కడ పోయినా చూపిస్తూ నాకు సహకారం ఇస్తున్నారు. అనుభవం ఉంది, చేసిన చరిత్ర ఉంది, మళ్ళీ చేసే సత్తా ఉంది, చేసి నిరూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.